హొందు ఇవన్ పైంట్ వాల్పాడి హాలజె లోయిస్ సల్ భజన చాన్స్ వాల్పాడి హాలజె లోయిస్ సల్ భజన నమ్మ చాన్స్ వాళ్ళి హాలజె ఏ హెడ్ పయింట్ మూత శిక్షత్ర

హిమూరు ప్రభాకర్ హెక్డర్ద చాన్స్ తర్లు కొరం క్రబాడి పడమే కర్ణాప్రభాకర్ భాగ చాన్స్ బ్రాక్ కొరం కబాడి పడమే హెడ్ పొయింట్ హారే రెడ్డి గొత్తు నాయకర్ వేణుగోపాల్ నాయకరణ వంజిన నెంబర్ చాన్స్ తేర నారాయణ గొప్ప విజయ్ వేణుగోపాల్ నాయక నమ చాన్సర్ నారే నడుగు నారే నడి ఏ హెడ్ పొయింట్ ఎంబత్ ఎయిట్ నైన్ మూడు కొండ జ కంబళగడ్డే ఆరుష్ రాజీ రుక్మయ్య అంఛంద్రద చాన్సర్ మూడు కొండ జ ఆరుష్ రాజవి రుక్మయ్య అంచాన్సర్ హెడ్ పొయింట్ పరాడి పరాడుబెట్టి నార్య నడిగొత్త విజేష్ వేణుగోపాల్ నాయకర్ రు నార్య నడిగొత్త విజేష్ వేణుగోపాల్ నాయకర్ రెన్సర్ నారదా చాన్సర్లు నార్య నడుగు హెడ్ పొయింట్ ఇప్పర్లు బంగాడి హమీదర్ విభాగర్లు బంగాడి హమీదర్ నారద విభాగత విభాగ జయ కరెడ్ బుడ బంగా హొందు చాన్స్ తర్లు జయ కరెడ్ పుట్ట మార్డు గుడ్డ మేలు సదానంద రాజ్ సలహా విభాగ చాన్స్ తిరలు మార్నాడు గుడ్డ మేలు సదానంద రాజ్ సలహా హెడ్ ఐదు అల్లిపాయ పడరు విజయ్ వీకోటర్ అల్లిపాయరు విజయ్ వీకోట విభాగ చాన్సలర్ జయక్ర అల్లిపాద అంబికా రవీంద్ర పూజ

பட்ட தெ كده வந்து போடு அஞ்சேனே நாகர் அண்ணா neglected கரண்டி இல்லை மல் தந்துலாரே எல்லே மூஜி சால்ல பேர்க்க நாகர் தெ எல்லலেনা சால் அண்ணா நாகர் தெ எல்லலেনা நீதிமன்றாகளே கரண்டி இல்லை மல் தெ निकली போடு கூட்ல தண மல் பரஞ்சி பல்லு மூஜி சால்ல பேர்க்க நாகர் தெ எல்லே 17 साल